హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. pmkisan రైతులకు బిగ్ షాక్. పిఎం కిసాన్ పై కేంద్ర ప్రభుత్వం బిగ్ అప్డేట్ ని ఇచ్చింది. ఇకపై వారికి ఫైన్ పడనుంది. చట్టపరంగా చర్యలు కూడా తీసుకోనున్నారు. అయితే ఆ raitulu ఎవరు, ఎవరికి ఫైన్ పడనుంది, ఎవరెవరి మీద చర్యలు తీసుకోనున్నారు వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అయితే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పైన మన ఛానల్లో రీసెంట్గా ఒక వీడియో పెట్టి ఉన్నాము. దానికి సంబంధించిన నిధులు మీ ఖాతాల్లో ఎప్పుడు పడనున్నాయి వంటి పూర్తి అంశాలు మనం ఆ వీడియోలో తెలియజేసి ఉన్నాము. ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఒకసారి చూడండి. కావాలంటే దానికి సంబంధించిన వీడియో లింక్ ని మనం డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము. Go and check it. వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే, అయితే ఒక పక్క పిఎం కిసాన్ అన్నదత సుఖీభవ నిధులు ఇంకా అకౌంట్లలో పడలేదు. దాని మీద raitulu ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. డబ్బులు పడలేక రైతులందరూ దిగులుగా ఉంటే పిఎం కిసాన్ నిధులు తీసుకునే raitulu ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కేంద్ర ప్రభుత్వం మరో పిడుగు లాంటి వార్త చెప్పడం అయితే జరిగింది. ఇది ap, తెలంగాణలోని రైతులకు కూడా షాక్ లాంటిదే అని చెప్పుకోవచ్చు. అసలు ఆ వార్త ఏంటి, దేశవ్యాప్తంగా raitulu టెన్షన్ ఎందుకు పడుతున్నారు, అసలు ఏమైందో దానికి సంబంధించిన వివరాలేంటో ఒకసారి చూద్దాం. అయితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పిఎం కిసాన్ పథకం దేశవ్యాప్తంగా చిన్న రైతులకు ఆర్థిక సహాయంగా మారింది. అయితే ఈ పథకంలో అర్హత లేని వ్యక్తులు డబ్బులు పొందుతున్నట్టు తేలడంతో కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. ఇటీవల రిపోర్ట్ల ప్రకారం అర్హత లేని లబ్ధిదారుల నుంచి ఇప్పటి వరకు 416 కోట్ల రూపాయలు వెనక్కి తీసుకున్నట్లు కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ మొత్తం దేశవ్యాప్తంగా అనర్హులైన 58,08,000 మంది రైతుల నుంచి వసూలు చేసినది. అంటే దేశంలో అనర్హులైన raitulu ఇంతమంది ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి రికవరీగా డబ్బులు అంటే వెనక్కి తీసుకున్న డబ్బులు చూసుకున్నట్లయితే అక్షరాల 416 కోట్ల రూపాయలు వెనక్కి తీసుకున్నారు. పిఎం కిసాన్ పథకంలో మొత్తం 11.7 కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు. దాంట్లో దేశవ్యాప్తంగా అనర్హులైన రైతులను చూసుకుంటే 58,08,000 మంది raitulu ఉన్నారు. వీరిలో భారీ సంఖ్యలో నకిలీ లబ్ధిదారులే ఉన్నారని తేలుతోంది. అసలు కేంద్ర ప్రభుత్వం తెలిపిన ఆ షాకింగ్ విషయం ఏమిటి అంటే, ఎవరైనా అనర్హులైన raitulu పిఎం కిసాన్ ద్వారా డబ్బును అకౌంట్లలో పొందితే, అంటే అనర్హులైన raitulu పిఎం కిసాన్ కింద నిధులు అకౌంట్లలో పొందుతున్నట్లయితే ఆ డబ్బును వారు వాడేసుకున్నా సరే కేంద్ర ప్రభుత్వం తిరిగి ఆ డబ్బును వెనక్కి తీసుకుంటుంది. ఆ డబ్బులు ఖాతాల్లో పడిన వెంటనే వాడేసుకున్నాము కదా అని అకౌంట్లలో మనీ లేదు అంటే కుదరదు.
ఏదో ఒక రకంగా ఆ మనీని వెనక్కి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే అనర్హులలో రైతుల కంటే ఆదాయపు పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ అధికారులు వంటి వారు ఉన్నారు. అయితే వాళ్ళంతా రైతులుగా చెప్పుకుంటూ ఈ పథకం ద్వారా డబ్బును పొందుతున్నారని తేలింది. అయితే ఇలాంటి అక్రమాలకు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు చెక్ పెడుతుంది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే అనర్హులైన raitulu పిఎం కిసాన్ ద్వారా ఎవరైతే నిధులు ఖాతాల్లో పొందుతున్నారో అనర్హులైన వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా అమౌంట్ అనేది రిటర్న్ తీసుకోవడం అయితే జరుగుతుంది. డబ్బులు వాడేసుకున్నాము, మా ఖాతాల్లో పడింది, అవి మావి, మేము తీసేసుకొని వాడేసుకున్నాము, మా దగ్గర లేవు అంటే మాత్రం కుదరదు. ఎట్టి పరిస్థితుల్లో ఆ డబ్బుని వెనక్కి తీసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే మరో షాకింగ్ విషయం కూడా తేలింది. చాలా కుటుంబాల్లో భర్త, భార్య కూడా పిఎం కిసాన్ కింద డబ్బులు పొందుతున్నారు. ఇలా దేశవ్యాప్తంగా 31 లక్షల దంపతులు ప్రతి ఇన్స్టాల్మెంట్లో చెరో 2000 రూపాయలు పొందుతున్నట్లు తేలింది. అంటే అనర్హులైన రైతులే కాకుండా ఒకే ఇంట్లోని భార్య మరియు భర్త చెరొక అకౌంట్లో 2000 చొప్పున, అంటే ఇద్దరికీ కలిపి చూసుకుంటే పిఎం కిసాన్ కింద 4000 రూపాయలు ఒకే ఇంట్లో నుంచి భార్య భర్త పొందుతున్నట్లు తేలింది. దాంతో వారందరికీ కేంద్ర వ్యవసాయ శాఖ నోటీసులు జారీ చేసింది. డబ్బును తిరిగి ఇవ్వాలని కోరింది. అలా ఇవ్వకపోతే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపింది. అనర్హులు త్వరగా డబ్బులు చెల్లించితేనే జరిమానాలు తప్పుతాయని చెప్పింది. ap మరియు తెలంగాణ రాష్ట్రాల్లో కూడా ఈ సమస్య తీవ్రంగా ఉంది. రెండు రాష్ట్రాల్లోనూ అనేక మంది అర్హత లేని raitulu డబ్బులు పొందుతున్నట్లు తేలింది. ఆంధ్రాలో సుమారు 2 లక్షల మంది ఇలా అనర్హులైన raitulu ఉన్నారు. తెలంగాణలో 1.5 లక్షల మందిని అనర్హులుగా గుర్తించారు. ఇప్పుడు ఈ రాష్ట్రాల ప్రభుత్వాలు కేంద్రం ఆదేశాలతో మనీ రికవరీ ప్రక్రియ మొదలుపెట్టారు. telugu రాష్ట్రాల్లో ఎక్కువగా భూ రికార్డులను తప్పుగా సమర్పించారని తేలింది. అలాగే కొంతమంది ఫేక్ బ్యాంక్ అకౌంట్లను ఉపయోగించారు. వీరందరినీ కేంద్రం టార్గెట్ చేస్తుంది. రాష్ట్రాల స్థాయిలో స్పెషల్ టీంలు ఏర్పాటయ్యాయి. ఈ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. అయితే చాలా మందికి ఫలానా తేదీలోగా చెల్లించాలని కండిషన్ కూడా పెట్టింది. ఈ రికవరీల కారణంగా ఈసారి 21వ విడత పిఎం కిసాన్ డబ్బులను ఇంకా అకౌంట్లలో జమ చేయలేదని తెలుస్తుంది. అయితే దీపావళి నాటికి ఈ డబ్బును జమ చేస్తారని raitulu ఆశిస్తున్నారు. కానీ వాస్తవం చూస్తే అలాంటి అవకాశమే కనిపించట్లేదు. దానికి తోడు రికవరీ ప్రక్రియ ఇప్పట్లో ముగిసేలా లేదు. మరో 10 రోజులు పట్టొచ్చు. అప్పటికి కూడా చాలా మంది మనీ ఇవ్వకపోవచ్చు. అయితే నకిలీ అకౌంట్లను తొలగించి అర్హులకు మాత్రమే 21వ విడత కింద మనీ జమ చేయాలని కేంద్రం భావిస్తుంది. అయితే చాలా మంది తమ పేరు తొలగిస్తారేమో అని టెన్షన్ పడే raitulu ఒకసారి తమ ఈకేవైసీ సరిగ్గా ఉందో లేదో చూసుకోవడం మేలు. ఆధార్ లింకింగ్ సరిగ్గా లేకపోయినా, అడ్రస్, పేర్లు, మొబైల్ నెంబర్ వంటివి సరిగ్గా లేకపోయినా వెంటనే సరి చేసుకోవడం మంచిది.
మీ సేవా కేంద్రాల్లో చేయించుకోవచ్చు లేదా ఆన్లైన్లో స్వయంగా చేసుకోవచ్చు. raitulu తమ అర్హతను pmkisan official వెబ్సైట్లో తనిఖీ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. దానికి సంబంధించిన లింక్ని నేను ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. ఒకసారి వెళ్ళి ఎవరైనా ఆన్లైన్లో చేసుకునే పని అయితే చేసుకోవచ్చు. Thanks for watching. ఇలాంటి మరెన్నో updates కోసం మన ఛానల్కి అయితే subscribe అయిపోండి.